ఓం గణేశాయ నమః. మౌని అమావాస్య, దీన్నే చొల్లంగి అమావాస్య అని కూడా పిలుస్తారు. పుష్యమాసం అనేది శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన మాసం. అదేవిధంగా ఈ మాసంలో ముఖ్యంగా మౌని అమావాస్య రోజు చాలా శక్తివంతమైనది. ఈసారి పుష్యమాస అమావాస్య జనవరి 29వ తేదీ బుధవారం రోజున వస్తుంది. ఈ పుష్యమాసంలో వచ్చే అమావాస్యనే మౌని అమావాస్య అంటారు. మరోవైపు దేశంలో ప్రయాగ్రాజ్లో పవిత్రమైన కుంభమేళా ఉత్సవం కూడా జరుగుతోంది. ఈ రోజున కొన్ని నియమాలు, పరిహారాలు పాటించాలి. ముఖ్యంగా పుష్యమాసం అమావాస్య రోజున చనిపోయిన పూర్వీకుల కోసం శ్రాద్ధకర్మాదికాలు చేస్తే వారికి పుణ్యలోకాలు కలుగుతాయంట. వారి ఆశీర్వాదాలు కలుగుతాయని పెద్దలు చెబుతారు. అంతేకాకుండా గంగా స్నానం చేస్తే అనేక పాపకర్మల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ రోజున ప్రయాగ్రాజ్ కుంభమేళలో చాలామంది షాహీ స్నానంను ఆచరిస్తారు. ఈరోజు పూజలు, ఉపవాసం, దాన ధర్మాలు ఏవి చేసినా కూడా అది కొన్ని వందల రెట్లు అధిక లాభాలు ఇస్తాయి. అందుకే మౌని అమావాస్య రోజున ఏలినాటి శనిదోషాలతో బాధపడుతున్న వారు నల్ల చీమలకు బెల్లం లేదా చక్కెర తినేందుకు పెట్టాలి. అంతేకాకుండా రావి చెట్టు నీడలో నేతి దీపం పెట్టాలి. పేదలకు అన్నదానం చేయాలి. ఈ రోజున పవిత్రమైన నదుల్లో స్నానాలు చేసి మన మనస్సుల్లో బలమైన కోరికను కోరుకొని ఇష్టమైన పదార్థమును ఏడాది పాటు వదిలేస్తే ఈ కోరిక వెంటనే తీరుతుందని, అందుకు పవిత్రమైన మౌని అమావాస్య రోజున పరిహారాలు పాటించాలని పెద్దలు పలు సూచనలు చేస్తుంటారు.